మనుషులనేమో లక్ష్య పెడతావు, దేవుణ్ణేమో నిర్లక్ష్యం చేస్తావా? 3 రోజులుండే మనిషిని మనిషికిచ్చిన విలువ దేవుడికి ఇవ్వవా? పనికి మారిన మనుషుల దగ్గర గడిపినంత సమయం దేవుని దగ్గర నువ్వు గడపవా? నిర్లక్ష్య స్వభావం కాదా? అమ్మా, బాధతో చెబుతున్నాను, మనుషు మాత్రుడు నీకేం చేయగలడు? అసలు మనుషులతో నువ్వెందుకు అంటే మనుషులను విడిచిపెట్టమని కాదమ్మా నేను చెబుతుంది. నువ్వు పలుమార్లు దేవుణ్ణి నిర్లక్ష్యం చేసావు. నువ్వు అనుకుంటున్నావు నేను పవిత్రత కలిగి బ్రతుకుతున్నాను కదా, నీతి కలిగి బ్రతుకుతున్నాను కదా, మరి నన్ను దేవుడు ఎందుకు ఆశీర్వదించడు? నాకు ఆయనకి మధ్యలో అడ్డేమిటి, అపరాధం ఏమిటి? నిర్లక్ష్యం. దేవుడు నీకు అప్పగించిన పనిని నిర్లక్ష్యం చేయటం లేదా? దేవుని సన్నిధిలో గడిపే సమయాన్ని నిర్లక్ష్యం చేయటం లేదా? నీకు దేవుడు వాక్యము నీ చేతిలో పెడితే వాక్యం చదవడం నిర్లక్ష్యం చేయటం లేదా? ఒక వ్యక్తి అదేదో దేశంలో 1967లో ఒక లైబ్రరీకి వెళ్ళి ఆ లైబ్రరీలో నుండి ఒక పుస్తకం తెచ్చుకున్నాడు. ఆ పుస్తకంలో కేవలం 15 అధ్యాయాలు ఉంటాయి. అందులో గొప్ప సబ్జెక్ట్ ఉంది. 1967లో తెచ్చుకున్న వ్యక్తి చివరికి ఆ లైబ్రరీ అంతా అందులో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఏంటి, ఎవరి దగ్గర ఏ పుస్తకాలు ఉన్నాయని లెక్క చూస్తున్న టైంలో ఒక పుస్తకం ఒక అతను తీసుకొని వెళ్ళాడని అక్కడ పుస్తకంలో రాయబడి ఉంది. అతను కబురు చేశారు. 2007 కబురు చేశారు. 2007కి కబురు చేస్తే ఆ పుస్తకం తీసుకొని వచ్చాడు. 67 2007కి ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాల తర్వాత పుస్తకం తీసుకుని వచ్చాడు. వాళ్ళు అడిగారు, బాబు 40 సంవత్సరాల క్రితం పుస్తకం తీసుకెళ్ళావు కదా, చదివావా అని అడిగారు. <laughs> పనుల మీద పడి చదవలేదండి అన్నాడు. పనుల మీద పడి చదవలేదు. ఎన్ని సంవత్సరాలు? కేవలం 15 అధ్యాయాలు ఉంది. అద్భుతమైన పుస్తకం అది. ఒక్క రోజు దాన్ని కొరకు కేటాయిస్తే దాని సబ్జెక్ట్ అంతా నవిలి మింగేయొచ్చు. 15 అధ్యాయాలే చదవాల. ఛీ, సిగ్గుందా నీకు నీ నిర్లక్ష్యతనానికి? 40 సంవత్సరాలు అదే నీ ఇంట్లో కాకుండా ఇదే పుస్తకాన్ని లైబ్రరీలో ఉంచితే అనేకులు సబ్జెక్టు, అద్భుతమైన సబ్జెక్టు వాళ్ళు పొందుకునేవారు.
అని చివాట్లు పెట్టారట. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించండి. మీ ఇంట్లో దేవుని పుస్తకం ఉంది, దేవుని ఆలోచనలు ఉన్నాయి, దేవుని వాగ్దానాలు ఉన్నాయి. దేవుడు నిన్ను ఎలా నడిపించాలో అద్భుతమైన ప్రణాళికలు కలిగిన పుస్తకం మన చేతిలో ఉంది. ఎప్పుడైనా నువ్వు చదువుతున్నావా? వాక్యాన్ని చదవడానికి ఇష్టపడుతున్నావా? వాక్యం నీ మనసులో ఉందా? నిర్లక్ష్యం కదూ. వాక్యం వినేటప్పుడు కూడా నిర్లక్ష్యం. నీ నిర్లక్ష్య స్వభావమే నీకు నిద్ర తెప్పిస్తుంది. గుండెల్లో నిర్లక్ష్యం ఉంటే నిద్ర కాదు, దాని తాత వస్తుంది. గుండెల్లో ఆసక్తి ఉంటే, భయం ఉంటే నిద్ర ఎందుకు వస్తుంది? నువ్వెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? మీ మధ్యలో ఉన్నాను నేను, నీ ఇంట్లో ఉన్నాను నేను, నీ ఇంట్లో ఉన్న నన్ను నిర్లక్ష్యం చేస్తావా? ఇది పాపం కాదా? నిర్లక్ష్య స్వభావం పాపం కాదా? మీ మధ్యనున్న దేవుణ్ణి విడిచిపెట్టేసి గుణదలు వెళ్తావా? మీ మధ్యలో ఉన్న జీవాధిపతి అయిన దేవుణ్ణి విడిచిపెట్టి సాగరాలు గుండు చేయించుకుంటావా? మీ మధ్యనున్న నన్ను విడిచిపెట్టేసి వెలంగని వెళ్తావా చేపల కూర తినటానికి? వెళ్ళాలనుకుంటే వెళ్ళిరా రాదు. అసలు అక్కడేముంది? కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు తిరిగిరా యాత్రలో, ఏమైంది? మళ్ళీ పైపెచ్చి అక్కడికి వెళ్ళి. ఇంత జీవాధిపతి అయిన దేవుడిని నమ్ముకొని నువ్వు ఎందుకు పిచ్చి పని చేస్తున్నావు? ఇంకా ఇంకా అంతరాల దగ్గరికి వెళ్తున్నావంటే నిర్లక్ష్య స్వభావం కదూ. మనం పాట, అద్భుతమైన పాట డేవిడ్ అని రాశాడు అది. మనుషులు చేసిన ప్రతిమలన్నీ ఆరాధనకు యోగ్యమైనవి కానే కావయ్యా, మనుషులను చేసినది నీవే యేసయ్యా, ఆరాధనకు యోగ్యుడా వందనాలయ్యా. జీవము ఉన్న నా యేసయ్యా, నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా. జీవము లేని వాటికి ఎందరు మ్రొక్కుచు జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు.
ఏం చేశాను నిన్ను పాపం అంటే నీలో ఉన్న నిర్లక్ష్యతనం పాపం కాదా? ఆదివారం పెళ్ళికి వెళ్ళడం నిర్లక్ష్య స్వభావం కాదు. దేవునికి ఇవ్వాల్సిన టైంలో ఫంక్షన్కి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి అసలు ఆదివారం గుర్తొస్తుందా నీకు? గుర్తు ఆడికి వెళ్ళి పట్టుచీర కట్టి లేనిపోయిన పిచ్చి బొచ్చి నాలుగు పెట్టుకొని, అర్థమవుతుందండి. ఆడికి వెళ్ళిన తర్వాత ఆ గంధం అలా ఇలా గంధం పూస్తే అసలు నువ్వు పరవశించిపోతున్నావు కదా. మరలా నీకు గుర్తొచ్చినప్పుడు యేసు దగ్గరికి వచ్చి, యేసు నాయన నన్ను ఎందుకు ఆశీర్వదించవు నాయన, ఆశీర్వాదం దించు నాయన, దించు నాయన. దిగలా నా దగ్గరికి వచ్చావు, అన్నయ్య ఆశీర్వాదం దించమని అడుగు అన్నయ్య అంటే నేను కూడా రిక్వెస్ట్ చేశా, దించు నా ప్రభువా, దించు నా ప్రభు అంటే, నా కుమారుడు నువ్వెవడవురా ఆ పక్షాన మాట్లాడడానికి? నా ముఖం చూసి చెప్పమనరా, నేను దించుతాను ఆశీర్వాదం. అమ్మ నువ్వు చూడు అంటమ్మా, ఆయన ముఖం చూడమంటే నా ముఖం చెల్లదులేన్నా, నీ ముఖం కనపడని దేవుని సన్నిధిలో అది పాపం కాదా?